తొలి ఏకాదశి రోజున జొన్నలతో పేలాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పేలాల పిండిని ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. జొన్నలతో జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక జాలి గిన్నెను తీసుకొని అందులో ఒక కప్ వరకు జొన్నల్ని వేసుకోవాలి. ఈ జొన్నల్ని ఒకసారి పూర్తిగా జల్లించుకోవాలి. మనం ఇలా జల్లించుకోవడం వల్ల మనకి జొన్నల్లో ఏమైనా పలుకులు కానీ డస్ట్ కానీ పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే అవి కింద పడిపోతాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ జొన్న పేలాల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను పచ్చ జొన్నలు యూస్ చేస్తున్నానండి. వీటి ప్లేస్లో మీరు తెల్ల జొన్నలు అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి వాటర్ని వేసుకోవాలి. మనకి వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతుండగా మనం తీసుకున్న జొన్నలు మొత్తాన్ని అందులోకి వేసుకోవాలి. ఇలా జొన్నల్ని వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇలా కలపడం వల్ల మనకి జొన్నల్లో ఏమైనా సచ్చు గింజలు కానీ పుల్లలు కానీ డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే అది పైకి తేలుతుంది. ఇప్పుడు మనం టీ స్టైనర్తో ఈ పలుకులు మొత్తాన్ని పక్కకు తీసేయాలి. ఇవి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఈ జొన్నలు అనేవి రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. మనకి ఇది బాగా ఉడకాల్సిన పని లేదండి. మనకి ఈ జొన్నలు అనేవి ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనకి ఇవి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జొన్నల్లో నుంచి వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. మనం ఈ జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇవి బాయిల్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనం డైరెక్ట్గా జొన్నల్ని వేయించుకున్నా కూడా మనకి ఇవి పాప్ అవుతాయి. అలా డైరెక్ట్గా కాకుండా మనం ఇలా జొన్నల్ని ఒక పొంగు రానిచ్చిన తర్వాత వీటిని పూర్తిగా డ్రై చేసుకొని పేలాలని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఇవి అన్నీ ఈవెన్గా పాప్ అవుతాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని మనం వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ జొన్నలు మొత్తాన్ని ఆ క్లాత్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వీటిని దాదాపు ఒక టూ టు త్రీ అవర్స్ వరకు ఆరనివ్వాలి. లేదంటే ఓవర్ నైట్ అలా వదిలేసి మనం ఆ నెక్స్ట్ డేకి పేలాలను ప్రిపేర్ చేసుకున్నా కూడా చక్కగా పాప్ అవుతాయి. మనకి ఇలా ఈ జొన్నలన్నీ పూర్తిగా డ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు వీటితో మనం పేలాలను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అడుగు మందంగా ఉండే కళాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఈ ప్యాన్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు జొన్నల్ని తీసుకొని ఆ కళాయిలోకి వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇవి మనకి ఒకసారి పాప్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఈ కళాయి మీద మూతను పెట్టేసి మధ్యలో ఈ మూతని తీసుకుంటూ వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూతని కదుపుతూ ఉండాలండి, ఎందుకంటే మనకి ఈ ఆవిరికి వాటర్ అనేది ఆ కళాయిలో పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో దీన్ని కదుపుకుంటూ ఈ పేలాల మొత్తాన్ని పాప్ అయ్యేలా చూసుకోవాలి. ఇవి ఇలా మొత్తం బాగా పాప్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకొని మిగిలిన జొన్నల్ని కూడా ఇలానే వేసుకొని వాటిని కూడా పేలాల్లా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఈ జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం నాన్ స్టిక్ కళాయిని యూజ్ చేశానండి. మీరు నాన్ స్టిక్ కళాయిని యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఎందులో అయినా సరే లోతుగా ఉండి అడుగు మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా మనకు కావాల్సినన్ని జొన్నలు మొత్తాన్ని ఇలా పేలాల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుంటే వీటిని మనం డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ జొన్నలతో మనం తొలి ఏకాదశి రోజున దేవుడికి నైవేద్యంగా పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జొన్న పేలాల మొత్తాన్ని ఆ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకు ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం పిండిని మిక్సీ జార్లో ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కిలో వరకు బెల్లంని తురిమి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం పుట్నాల పప్పుని వేసుకోవాలి. దీన్ని ఒక పావు కప్పు వరకు వేసుకొని ఒక రెండు నుంచి మూడు వరకు యాలకుల్ని కూడా వేసుకొని మూతను పెట్టి దీన్ని కూడా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ మొత్తాన్ని మనం ముందుగా పేలాల పిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లోకి వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి నచ్చితే ఇందులోకి కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మనం దేవుడికి పెట్టాలి అనుకున్నప్పుడు మాత్రం అచ్చం జొన్నలలో బెల్లం వేసి ఒక రెండు యాలకుల్ని వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వీడియోని కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.